Hi friends, present మనం తిరుపతికి సరిగ్గా 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ సిద్ధేశ్వర తీర్థ్ టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ని జైన్ టెంపుల్ అని కూడా అంటారు. టెంపుల్ అయితే చాలా బాగా ఉంది. ఇంకా ఈ టెంపుల్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్లయితే, ఈ టెంపుల్ని ఎవరు నిర్మించారంటే ముంబైకి చెందిన వ్యాపారవేత్త దీనిని నిర్మించారు. రాజేంద్ర మొహితా దీనిని నిర్మించారు. దాదాపు 5 కోట్ల రూపాయల వ్యయంతో ఈ గుడిని నిర్మించారంట. మొత్తం పాలరాతితోనే ఈ గుడిని నిర్మించారు. ఇప్పుడు ఇంకా గుడి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇంకా అదేవిధంగా ఈ ఆలయం మనకు మార్నింగ్ 5:30 నుంచి మధ్యాహ్నం 1 వరకు ఓపెన్లో ఉంటుంది. తిరిగి మళ్ళీ 4 గంటలకు ఓపెన్ అయ్యి 8 గంటల 30 నిమిషాలకు క్లోజ్ అవుతుంది. ఇక్కడికి వచ్చేటువంటి వారు ఈ గుడిలో చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇది ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఈ జైన్ టెంపుల్ని చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో కోసం క్రింది ఉన్న రెడ్ మార్క్ దగ్గర ఉన్నటువంటి లింక్ను క్లిక్ చేస్తే ఫుల్ వీడియో చూస్తారు. దయచేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎవరు లైక్ చేయలేదు, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. Thank you friends.